Power star Pawan Kalyan సినిమాలో నటిస్తే ఫ్యాన్స్లో ఫెస్టివల్, అయితే ప్రత్యర్థి వర్గాల్లో మాత్రం అసహనం, విమర్శల వర్షం. ఇప్పుడు ఇదే జరుగుతోంది. హరిహర వీరమల్లు సినిమా విషయంలో పవన్ కళ్యాణ్ రాజకీయంగా కీలక స్థానంలో ఉన్న నాయకుడు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి కూడా. అయితే ఆయన నటించిన హరిహర వీరమల్లు సినిమా పైన వైసీపీ అభిమానులు బాయ్కాట్ పిలుపునిచ్చారు. ఇది హాట్ టాపిక్గా మారింది. ఇది సాధారణ సినిమాలా కాదు. ఈ సినిమా రిలీజ్ కాకముందే రాజకీయ రంగులోకి దిగింది. హరిహర వీరమల్లు ప్రీ రిలీజ్ ఈవెంట్లో పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు, ఆయన సమర్పించిన స్పష్టమైన రాజకీయ స్టాండ్ వైసీపీ ఫ్యాన్స్ని ఉసిగొలిపింది.
భీమ్లా నాయక్ రిలీజ్ అయినప్పుడు అందరి సినిమాలు వందల్లో ఉంటే పవన్ కళ్యాణ్ సినిమాలు పది రూపాయలు పదిహేను రూపాయలు చేశారు. నేను ఒకటే చెప్పాను ఆ రోజు, మనల్ని ఎవడు రాపేది. This is not about money, this is not about finance, this is not about records, this is about damn guts, this is about damn courage, this is about damn tenacity.
Pawan Kalyan ఏమన్నారో చూద్దాం. నేను రికార్డుల కోసం సినిమాలు చేయను, గట్స్ ఉంటే చాలు అంటే ఇది ఎవరి మీద అన్నమాట అని వైసీపీ అభిమానులు చెప్తున్నారు. ఇది వారికి వ్యతిరేకంగా ఉన్నట్టు చెప్తున్నారు. అంతేకాదు, ఆయన గతంలో భీమ్లా నాయక్ రిలీజ్ టైంలో ఏపీలో టికెట్ రేట్ల తగ్గింపు ఘటనను ప్రస్తావించడం వల్ల ఆ నెగిటివిటీ మరింత పెరిగిపోయింది.
ఔరంగజేబు లాంటి వ్యక్తిని జయించటంలో ప్రముఖ పాత్ర వహించి ఇప్పుడు రియల్ లైఫ్ నుంచి రియల్ లైఫ్లో ఆ హరిహర వీరమల్లు పాత్రలో ఆయన శివాజీ కలలుగన్న సామ్రాజ్య స్థాపన కోసం ఏం చేశారో చూడబోతున్నాం. ఆయన కెపాసిటీ ఏంటో చూపెట్టి ఇప్పుడు సినిమాలో ఆయన స్టామినాని చూడటానికి ఇరవై నాలుగు ఎప్పుడు తెల్లారుతుందా అని మీ అందరితో పాటు నేను కూడా చూస్తున్నా. పవన్ కళ్యాణ్ గారు అంటేనే ఒక ఆవేశం, ఉద్వేగం. Is the greatest human being. నటుడుగా కన్నా ఒక వ్యక్తిగా ఎంతో ఉన్నతమైన వ్యక్తి. ఇక ఏఎం రత్నం గారు స్కైలాబ్ వచ్చి మీద పడుతుందన్న ఆ పన్నెండు రాజు గారు మనకి ఇబ్బంది లేదు అని అంత ధైర్యం ఉన్న వ్యక్తి, ఎన్నో ఎన్నో హిట్ సినిమాలు తీసిన వ్యక్తి. ఇప్పుడు కళ్యాణ్ గారితో ఒక సంచలనాన్ని సృష్టించడానికి ముందుకు వస్తున్నారు. All the best sir.
ప్రీ రిలీజ్ ఈవెంట్కు హాజరైన ఏపీ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణమరాజు చేసిన వ్యాఖ్యలు మరింత చర్చకు దారితీశాయి. సినిమాల్లో ఔరంగజేబును ఓడించడానికి ముందు నిజ జీవితంలో ఔరంగజేబును ఓడించడంలో పవన్ కీలక పాత్ర పోషించారు అని చెప్పడంలో సూటిగా వైసీపీని ఉద్దేశించారు అనే అభిప్రాయం సోషల్ మీడియాలో వ్యక్తమవుతోంది. దీంతో వైసీపీ సోషల్ మీడియా విభాగం హ్యాష్ ట్యాగ్ బాయ్కాట్ హరిహర వీరమల్లు అనే ట్రెండ్నే మొదలుపెట్టింది. ట్విట్టర్లో బాయ్కాట్ వీరమల్లు అనే హ్యాష్ ట్యాగ్ ట్రెండింగ్లో ఉంది. వైసీపీ ఫ్యాన్స్, యాంటీ ఫ్యాన్స్ సినిమా పైన నెగిటివ్ ట్రోల్స్ పెడుతున్నారు. అయితే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మాత్రం దీన్ని ప్రత్యర్థుల భయంగా చూస్తున్నారు. సినిమా పైన విమర్శలున్నా పవన్ కళ్యాణ్ మీద ప్రేమ మాత్రం తగ్గలేదు. వీరమల్లు సినిమా రాజకీయాల్లో ఒత్తిడిల్లో కాకుండా ప్రేక్షకుల ప్రేమలో నిలవాలంటే విషయంలో విఘ్నత, విజయంలో బలమే ఆధారం కావాలి. హరిహర వీరమల్లు సినిమా మీద, అందులో హీరో పవన్ కళ్యాణ్ మీద వైసీపీ ఫ్యాన్స్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సినిమాను బాయ్కాట్ చేయాలంటూ పిలుపునిచ్చారు. వీరమల్లు విడుదలకు ముందు వైసీపీ పార్టీకి చెందిన అభిమానులు, అలాగే కొంతమంది యాంటీ ఫ్యాన్స్ నుంచి వ్యతిరేకత వ్యక్తమవుతోంది. మరీ ముఖ్యంగా శిల్పకళా వేదికలో జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్ తర్వాత సోషల్ మీడియాలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో పాటు సినిమాను బాయ్కాట్ చేయాలని పిలుపునిస్తున్నారు. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ కథానాయకుడు మాత్రమే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి కూడా. ఆయన దగ్గర కొన్ని మంత్రిత్వ శాఖలున్నాయి. ప్రభుత్వంలో తన విధులు నిర్వర్తిస్తూ వీరమల్లు చిత్రీకరణకు ప్రతి ఉదయం రెండు గంటల సమయం ఇచ్చిన రోజులు ఉన్నాయని పవన్ కళ్యాణ్ తెలియజేశారు. ఆ వ్యాఖ్యల మీద వైసీపీ ఫ్యాన్స్ విషం చిమ్ముతున్నారు. భీమ్లా నాయక్ విడుదల సమయంలో వైసీపీ ప్రభుత్వం టిక్కెట్ రేట్స్ తగ్గించింది. ఏపీలోని థియేటర్లలో పది నుంచి పదిహేను రూపాయల టిక్కెట్లు అమ్మిన సంగతి అందరికీ తెలిసిందే. ఆ అంశాన్ని పవన్ కళ్యాణ్ మరోసారి ప్రస్తావించారు. రికార్డుల డబ్బుల గురించి కాదని గట్స్ గురించి అంటూ ఆయన ఘాటుగా మాట్లాడారు. హరిహర వీరమల్లు ప్రీ రిలీజ్ వేడుకకు అతిథిగా హాజరైన ఏపీ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణమరాజు మాట్లాడుతూ, సినిమాలో ఔరంగజేబును ఓడించడానికి ముందు నిజ జీవితంలో ఔరంగజేబు ఓటమిలో పవన్ కీలక పాత్ర పోషించారు అని చెప్పారు. ఈ వ్యాఖ్యలన్నీ సూటిగా వైసీపీని ఉద్దేశించి చేసినవే. దీంతో వైసీపీ సోషల్ మీడియా విభాగం హరిహర వీరమల్లు సినిమా మీద నెగిటివ్ ట్రెండ్ సెట్ చేయడం స్టార్ట్ చేసింది. సినిమాను బాయ్కాట్ చేయాలంటూ ట్విట్టర్లో పలువురు ట్వీట్స్ చేస్తున్నారు.